Kurnool జిల్లా జాయింట్ కలెక్టర్ నవ్య మేడం గారికి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, యువకులు, ఉత్సాహవంతులు, కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీ ఎస్ రవీంద్రబాబు సార్ గారికి, డిప్యూటీ సోషల్ వెల్ఫేర్ ఆల్ శాఖ మంత్రులు అధికారులకి, మీడియా పత్రికా సోదరులకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘ నాయకులందరికీ జైభీములు, ఉత్సవాలు తెలియజేస్తున్నాం. సువిశాలమైనటువంటి భారతదేశంలో 140 కోట్ల మందికి దశ దిశ, స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, సౌభ్రాతృత్వం మేలు కలిగి ఉండే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలని సక్రమంగా అమలు చేసినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రియతమ మాజీ ఉప ప్రధాని, భారతదేశ ఏఐసిసి జాతీయ అధ్యక్షులు, ఈ భారతదేశంలో ఏఐసిసి అధ్యక్షులుగా ఆ రోజుల్లోనే ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ పేర్లతో పెట్టబడినటువంటి కాంగ్రెస్ పార్టీని ఏకచక్రాధిపతిగా ప్రపంచంలో అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల నాయకులు ఓటమి పోయినా ప్రపంచంలో ఓటమెరగనటువంటి ఏకైక చక్రాధిపతి డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు. డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాలకి మా పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి సోమసుందర్ మాదిగ, అనంతరత్న మాదిగ, అలాగే ప్రకాష్ మాదిగ, మందకృష్ణ మాదిగ గతంలో పెద్దలు జిల్లాలో నాయకత్వం వహించినప్పటికీ మాదిగ దండోరా యాత్రలో ఈ జిల్లాలో ఫౌండర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజులలో విగ్రహాలు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ పార్క్, డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం మొట్టమొదటిగా షరీనగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దశలు దిశలను తీసుకెళ్లి మా గౌరవనీయులైనటువంటి ముఖ్య అతిథులు శ్రీ ఎస్ రవీంద్రబాబు సార్ గారు కమిషనర్ గారు ఉన్నప్పుడు దానికి ఒక జగజ్జీవన్ రామ్ మెయిన్ రోడ్ అని పెట్టాం. అంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎక్కడ లేనటువంటి విధంగా ఒక షరీఫ్ నగర్లోనే మొట్టమొదటి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మెయిన్ రోడ్డు, ఒక కమ్యూనిటీ హాలు, ఒక పార్కు ఆయన స్ఫూర్తిగా ఏర్పాటు చేయడము అది మా చరిత్ర. అలాగే అక్కడే కాదు ఇక్కడ కూడా ఉండాలన్నటువంటి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా మంత్రి, జిల్లా పరిషత్ చైర్మన్ లబ్బి వెంకటస్వామి గారు, మారప్ప గారు, సుధాకర్ బాబు గారు ఆ రోజు నేను ఉండి రిప్రజెంటేషన్ ఇచ్చి ఆర్ఎస్ రోడ్డు దగ్గర జగజ్జీవన్ రామ్ విగ్రహం పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేసి ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు చేయనటువంటి విగ్రహాలు, ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో చేయనటువంటి విగ్రహాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, అలాగే సంజీవయ్య గారి, జ్యోతిరావు పూలే విగ్రహాలని, అన్ని విగ్రహాలను ఏర్పాటు చేయడంలో చాలా బాధ్యతగా తీసుకున్నటువంటి చరిత్ర మాది.
అలాంటి నాయకత్వాన్ని బలపరుస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాలు ఒకటే అధికారులకు మేము చెప్పేది, మాకి మాకి ఎలాంటి సమస్యలు లేవు, కానీ అధికారుల ప్రవర్తన నియమ నిబంధనలు ఉల్లంఘించొద్దండి. ఏ అధికారులు ఉన్నప్పటికీ కూడా వాటి ఆస్తులని, రక్షణని, దళితుల గిరిజనుల హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులపై ఎంతైనా ఉంది. ఇప్పుడు అంతో ఇంతో రెవెన్యూ శాఖలో గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ నవ్య మేడం గారు ఎస్సీ ఎస్టీలు ఏదైనా గ్రీవెన్స్కి వెళ్తే ఎండార్స్ చేసి ఫోన్ చేసి అధికారులని నిలదీసి మాట్లాడుతున్నారు. అలాగే కమిషనర్ గారు కూడా ప్రత్యేకంగా గ్రీవెన్స్లో ఏ చిన్న సమస్య వచ్చినా అర్ధరాత్రి కానీ ఏ టైం కానీ ప్రజల మధ్యకి వెళ్ళి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాలనీల దగ్గరికి వెళ్ళి అన్ని విధాలైనటువంటి సహకారాలు చేస్తున్నారు. అలాంటి వ్యక్తులు మా మధ్యలో ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. రాబోయే రోజులలో డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి, అంబేద్కర్ జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలు ఇంకా ఘనంగా నిర్వహిస్తామని, ప్రభుత్వ అధికారులు జీవోలు ఎన్నో తెస్తారు, కానీ జీవోలను అడ్డుకోవడానికి మమ్మల్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు ఆషామాషిగా లేవు. ఈరోజు ఈ వేదిక నుంచి మేము ఢిల్లీ స్థాయిలో ప్రైమ్ మినిస్టర్ని కానీ, హోమ్ మినిస్టర్లను కానీ, సీఎంలను కానీ కలిసేంత దమ్ము, ధైర్యం, జ్ఞానం, ఆలోచన విధానాలు బోధించు, సమీకరించు, పోరాడండి. హక్కుల కోసం భిక్షం ఎత్తుకోద్దండి. పోరాడి హక్కులను సాధించుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులైనటువంటి జగజ్జీవన్ రామ్ గారి ఆలోచన విధానాలని అమలు చేస్తామని తెలియజేస్తూ ఇదే ఘనమైనటువంటి జయంతి ఉత్సవాలకి మీ అందరికి ప్రత్యేక జై భీములు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you sir. ఇప్పుడు చిటికల సార్మల్ వారిని వారు మాట్లాడాల్సింది కోరుతున్నాం, ప్లీజ్.
నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, ఇక్కడ ఉన్న నాతో పాటు దళిత సంఘ నాయకులకు, పత్రికా విలేకరులకు, డిఎస్పి గారికి, ప్రతి వారికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. బాబు జగజ్జీవరావు గారు ఈ యొక్క ఆశయాలను మనం నెరవేర్చుకోవటకై ఈనాడు ఈ యొక్క పండుగలు చేసుకుంటున్నాం. ఆయన చేసినటువంటి సేవలు ఎన్నో గుర్తు చేసుకోవడానికే ఈ వేదికను ఏర్పాటు చేశారు. ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేక మందికి పెన్షన్ విధానం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రైవేట్ ఫండ్ను కూడా ఏర్పాటు చేసిన మహనీయుడు ఎవరంటే బాబు జగజ్జీవరావు అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి మిత్రులారా, ఒక హాస్టల్లోనే ఇలాంటి పండుగలు చేస్తే ఆ పిల్లల మధ్యన వారికి అర్థమయ్యే రీతిలో ఉండవు. దయచేసి ప్రతి పండుగలు కూడా ఇలా వేదికల మీద ఏర్పాటు చేయాలా, ప్రజలందరూ కూడా తెలియాలంటే ప్రతి మండలాలలో మేము చేయాలని చెప్తున్నప్పుడు కనీసం ఈ జిల్లాలో కూడా జరగకుండా చేయడం చాలా బాధాకరమని తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి చెప్తున్నాము, ప్రతి సంవత్సరము 3 పండుగలనగా దామోదరం సంజీవయ్య గారి జయంతి, అదేవిధంగా బాబు జగజ్జీవనరావు గారి జయంతి, అంబేద్కర్ గారి జయంతిని పండుగలు వారి స్టాచ్యూల కాడ ఏర్పాటు చేసి దళితులను అభివృద్ధి దశలో పయనింపజేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you madam.
అందరికీ నమస్కారం. ముందుగా సభాధ్యక్షురాలు మరియు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి కర్నూలు జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీ నవ్య గారికి, అదేవిధంగా కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ అయినటువంటి బాలాజీ గారికి, ఇక్కడ వచ్చినటువంటి దళిత సంఘాల నాయకులు రవీంద్రబాబు గారికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రజా సంఘాల నాయకులకు అందరికీ కూడా ఒకసారి నమస్కారం. మనం 118వ జయంతి బాబు జగజ్జీవన్ రామ్ గురించి మనం జరుపుకునే ముందు ఆయన యొక్క జీవితం ఏ విధంగా ముందు తరాలకు స్ఫూర్తివంతంగా ఉంటుందనే విషయాన్ని మనం రెండు మూడు విషయాల్లో గమనించాలి. ఆయన చదువుకునే సమయంలోనే దేశంలో సమాజంలో ఉన్నటువంటి డిస్క్రిమినేషన్, క్యాస్ట్ డిస్క్రిమినేషన్ సంబంధించినటువంటి అనేక ఇష్యూస్ మీద ఆయన ఉద్యమాలు తెలిసి, ఆయన ముఖ్యంగా తను చదువుకుంటున్న స్కూల్లోనే రెండు కుండలు విధానాన్ని వ్యతిరేకిస్తూ ప్రిన్సిపాల్ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు అతను పోరాడి సమానత్వం రావాలన్నటువంటి ఖచ్చితంగా అనే పోరాటం మొదలుపెట్టినటువంటి వ్యక్తి విద్యార్థిగా ఉన్నప్పుడే. అదే సమయంలోనే ఆ రోజు దేశ అవసరాల కొరకు, దేశ స్వాతంత్ర పోరాటం కొరకు నేషనల్ కాంగ్రెస్, అదేవిధంగా దేశ నేషనలిస్టులు పిలిపించిన మేరకు బ్రిటిష్ వాళ్ళు పరాయి పాలన ఉండకూడదు అని చెప్తూ అదే సమయంలోనే ఆయన పోరాడినటువంటి వ్యక్తి. అంతేకాకుండా రాబోతున్న స్వాతంత్ర ఉద్యమానికి సంబంధించినటువంటి సందర్భంలో రాజ్యాంగాన్ని భవిష్యత్ తరాలకు క్యాస్ట్ డిస్క్రిమినేషను, సమానత్వము అనేటువంటి అంశాల మీద ఆయన రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఆయన అనేక సలహాలు, సూచనలు ఇచ్చి అవి రాజ్యాంగంలో ఉండేటట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా స్వతంత్ర భారతదేశంలో అత్యంత ఎక్కువ కాలం క్యాబినెట్ మినిస్టర్గా, దాదాపు 30 సంవత్సరాలు క్యాబినెట్ మినిస్టర్గా అనేక శాఖలు, దాదాపు అన్ని శాఖలు ఆయన చేసి ఆయన యొక్క నిరాడంబర జీవితాన్ని ఈ దేశ సేవ కొరకు కంప్లీట్ పూర్తిగా అంకితం చేసినటువంటి వ్యక్తి. కనుక ఆయన యొక్క జీవితమే మనకు ఒక స్ఫూర్తిగా అనే విషయాన్ని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కర్నూలు జిల్లా అధికారులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir. ఇప్పుడు దళిత నాయకులు
వేదికను అలంకరించినటువంటి ఈరోజు ముఖ్య ఆహ్వానితులు జాయింట్ కలెక్టర్ గారికి, డిఎస్పి గారికి, అట్లే మున్సిపల్ కమిషనర్ గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులు, నాయకురాండ్రకి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి, ఈ సభ ముందు ఉన్నటువంటి సభాసదులందరికీ కూడా ప్రత్యేకంగా ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ 118వ జయంతి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, అమ్మలారా, ఎలారా, జాతీయ నాయకులు ఈ దేశంలో అత్యంత కీలకంగా పనిచేసిన వారిని మనం గుర్తు చేసుకుంటే అంటరాని కులాల నుంచి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతులుగా ఎదిగిన ముఖ్యులు మనకు ముగ్గురు కనిపిస్తారు. అందులో జ్యోతిబా పూలే, ఆ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఈరోజు ఈ యొక్క జయంతి ఉత్సవాలకు మూల పురుషుడుగా ఉన్నటువంటి బాబు జగజ్జీవన్ రామ్ గారు. ఈ ముగ్గురు
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి గారిని సాదరంగా సగౌరవంగా వారిని వేదికగా ఆహ్వానిస్తున్నాం. ఒకసారి చప్పట్లండి. Thank you.
ఈరోజు ఈ ముగ్గురు ఒకే నెలలో ఏప్రిల్ 5వ తారీఖున బాబు జగజ్జీవన్ రామ్ గారు జన్మిస్తే, 11వ తారీఖున పూలే గారు జన్మిస్తే, 14వ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జన్మించారు. వీళ్ళు కొన్ని సంవత్సరాల తేడాతో అటు ఇటుగా పేద వర్గాల నుంచి వచ్చినటువంటి మహానుభావులు. ఈరోజు వీరిని గురించి, వీరి ఆశయాల గురించి, వీరు మొత్తం భారతదేశ సమాజం ఏ విధమైనటువంటి చిక్కుల్లో ఉందో, దాదాపు 85% మంది భారతదేశ ప్రజలు పేదరికంలో ముగ్గుతూ ఇబ్బందులు పడుతున్న దశలో వీరి హక్కుల కోసం ఉద్యమించినటువంటి గొప్ప నాయకులు వీరు. వీరిని ఈరోజు స్మరించుకోవడం చాలా అవసరం. అయితే బాబు జగజ్జీవన్ రామ్ గారు ఆయన పుట్టినప్పటి నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి శక్తిగా ఉన్నారు. ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో ఆయన ఉన్న ప్రాంతంలో గుర్తింపబడ్డారు. ఆయన విద్యార్థి దశ తన